ఆఖ్యాహి మే కో భవానుగ్రరూపో నమోస్తు తే దేవ వరప్రసీద విజ్ఞాతుమిచ్ఛామి భవంతమాద్యం నహి ప్రజానామి తవ ప్రవృత్తిం. ఓ దేవశ్రేష్ఠ, నీకు నమస్కరించి అడుగుచున్నాను. ఉగ్రరూపమును విడిచి ప్రసన్నుడవగము. నీవెవ్వరవు? ప్రళయకాల రుద్రుడవా, లేక ప్రళయాగ్నివా, కాలాంతకుడవా, లేనిచో పరమపురుషుడవా, లేదా మరొకరివా? నీ యొక్క స్వరూపమును ప్రవృత్తిని నాకు చెప్పుము. జగత్తునకు ఆదిదేవుడగు ఈశ్వరుడుగా ఉన్న నిన్ను తెలిసి కొనగోరుచున్నాను. ఆది మధ్యాంతరహితుడవగు నీ అసలు స్వభావమేమిటో చెప్పుమని అర్థము. శ్రీ భగవానువాచ కాలోస్మి లోకక్షయకృత్ ప్రవృద్ధో లోకాన్ సమాహర్తుమిహ ప్రవృత్తః. ఋతేపి త్వాం న భవిష్యంతి సర్వే ఏవ స్థితాః ప్రత్యనీకేషు యోధాః. భగవానుడు ఈ విధముగా చెప్పుచున్నాడు, నేను దుష్ట సంహారము చేయుట కొరకు విశ్వరూపమును దాల్చిన మహాకాలుడనై ఉన్నాను. ప్రాణుల సంహారము కొరకే ఈ అవతారమును ధరించి తిని. యుద్ధమున ప్రతిపక్ష వీరులు నీవు లేకపోయినా, ఈ యుద్ధము జరగకపోయినను వారు జీవించి ఉండరు, తప్పక మరణించెదరు. తస్మాత్త్వముత్తిష్ట యశో లభస్వ జిత్వా శత్రూన్ భుంక్ష్వ రాజ్యం సమృద్ధం మయైవేతే నిహతాః పూర్వమేవ నిమిత్తమాత్రం భవ సవ్యసాచిన్. అందుచేత ఓ అర్జున, లెమ్ము, వీరిని జయించి కీర్తిని పొందుము, పరిపూర్ణమైన రాజ్యసుఖములను అనుభవించుము. ఇంతకు ముందుగానే వీరందరూ సంహరింపబడి ఉన్నారు. నీవి నిమిత్తమాత్రుడవు కమ్ము. సవ్యసాచి, రెండు చేతుల చేతను బాణములను విడువము, విజయము నీకు లభించును. ద్రోణం చ భీష్మం చ జయద్రథం చ కర్ణం తథాన్యానపి యోధవీరాన్ మయా హతాంస్త్వం జహి మా వ్యధిష్టాః యుధ్యస్వ జేతాసి రణే సపత్నాన్.
ద్రోణుడు, భీష్ముడు, కర్ణుడు, జయద్రథుడును తదితరులైన భగదత్త సౌమదత్తాది యోధవీరులును నా చేత తేజోబల పౌరుషములాకర్షింపబడుట వలన చనిపోయిన వారితో సమానులుగానున్నారు. వీరందరును నీవు యుద్ధములో చంపుము, భయపడకుండా బాధ చెందకుండా యుద్ధము చేయుము, యుద్ధమునందు శత్రువులను జయించగలవు. సంజయ ఉవాచ ఏతచ్ఛ్రుత్వా వచనం కేశవస్య కృతాంజలిర్వేపమానః కిరీటీ నమస్కృత్వా భూయ ఏవాహ కృష్ణం సగద్గదం భీతభీతః ప్రణమ్య. సంజయుడు ధృతరాష్ట్రునకు ఈ విధముగా చెప్పుచున్నాడు. శ్రీకృష్ణ భగవానుడు పలికిన వాక్యమును విని అర్జునుడు భయభక్తులతో చేతులు జోడించి నమస్కరించి సాష్టాంగముగా ప్రణమిల్లి అధికమైన సంతోషముతో ఆనంద బాష్పముల వేగము చేత బొంగురుపోయిన కంఠధ్వనితో మరలా శ్రీకృష్ణుని గూర్చి ఈ విధముగా పలికెను. అర్జున ఉవాచ స్థానే హృషీకేశ తవ ప్రకీర్త్యా జగత్ప్రహృష్యత్యనురజ్యతే చ రక్షాంసి భీతాని దిశో ద్రవంతి సర్వే నమస్యంతి చ సిద్ధసంఘాః. అర్జునుడు ఈ విధముగా పలుకుచున్నాడు. ఓ కృష్ణ, నీ సంకీర్తనమును అనగా నీ యొక్క నామ మాహాత్మ్యమును వినుటతోనే సమస్త జగత్తు ఎంతో సంతోషించుచున్నది, మిక్కిలి తృప్తిని పొందుచున్నది. రాక్షస సమూహములు దిగంతముల వరకు పారిపోవుచున్నవి. సిద్ధపురుషులందరూ నీకు నమస్కరించుచున్నారు. ఈ శ్లోకాలు పఠిస్తే దుష్టశక్తులు పరుగులెత్తాల్సిందే. అంతటి పవిత్రమైనవి, మహిమాన్వితమైనవి ఈ స్తోత్రరాజములు. ఈ స్తోత్రమునందు ఎక్కువ బీజాక్షరములుండుట వలన మనస్తాపము గలవారు, భూత ప్రేతముల బాధములున్నవారు ఈ శ్లోకమును భక్తితో చదివితే, జపము చేస్తే మంచి ఫలితము ఉంటుందని, మంచి ఫలితాలను పొందగలరని పెద్దలు చెప్పారు. కస్మాచ్చ తే నననమేరన్మహాత్మన్ గరీయసే బ్రహ్మణోప్యాదికర్త్రే అనంతదేవేశ జగన్నివాస త్వమక్షరం సత్తత్పరం యతు. ఓ మహాత్మా, అనంత రూపములు కలిగిన ఓ దేవదేవ జగన్నివాస, నీవు అనంగుడవగుట చేతను, దేవతలకును ఈశ్వరుడవగుట చేతను, జగన్నివాసుడవుడగుట చేతను సమస్త దేవతలకును నమస్కరింపదగి ఉన్నావు. సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అని శృతి చెప్పుచున్నది. నాశనము కలిగినట్టి నాశనము లేనట్టి ఇహ పరలోకములకు నాశరహితమైన పరబ్రహ్మవు నీవే కదా. ఆ బ్రహ్మముకు కూడా నీవే ఆధారమైన వాడవు కనుక ఈ సర్వ జగత్తు నీకేల నమస్కారము చేయదు అంటే ఎందులకు నిన్ను ఆరాధించరు? తప్పనిసరిగా నమ్మకముతో ఆరాధించి తరించగలరు. త్వమాదిదేవః పురుషః పురాణః త్వమస్య విశ్వస్య పరం నిధానం వేత్తాసి వేద్యం చ పరం చ ధామ త్వయా తతం విశ్వమనంతరూప. అనంత రూపములకు ఆధారమైన ఓ కృష్ణ, ఆదిదేవః పురాణ పురుషః త్వయా విశ్వం తతం. ఆదిదేవుడవు, సనాతనమైన పురుషుడవు, ఈ ప్రపంచమునకు విశిష్టత కల్పించుటకు ఆధారము నీవే. నీవు జ్ఞానము, జ్ఞేయస్వరూపుడవు, తెలియదగిన వాడవు, సర్వశ్రేష్టమైన వాడవై ఉన్నావు. ఓ అనంతరూప, నీ చేతనే ఈ సమస్త విశ్వమంతయు వ్యాపింపబడి ఉన్నది. ఈ శ్లోకము అర్జునుని మనస్సులోని భక్తి, గౌరవము, ఆత్మనివేదన అన్నీ కలగలిపిన స్తుతి రూపము. భక్తితో ఎన్ని విశేషణములు పలికాడో మనం అర్థం చేసుకోవాలి. వాయుర్యమోగ్నిర్వరుణస్య శాంకః ప్రజాపతిస్త్వం ప్రపితామహశ్చ నమో నమస్తేస్తు సహస్రకృత్వః పునశ్చ భూయోపి నమో నమస్తే. నీవు వాయువును, యముడును, అగ్నియు, వరుణుడు, ఎన్ చంద్రుడు, బ్రహ్మదేవుడవు, బ్రహ్మదేవుని తండ్రివి కూడా నీవే అయి ఉన్నావు. నీకు అనేక వేల నమస్కారములు కృష్ణ, మరలా మరలా నీకు నమస్కారములు.
నమః పురస్తాదధ పృష్ఠతస్తే నమోస్తు తే సర్వత ఏవ సర్వ అనంత వీర్యామిత విక్రమస్త్వం సర్వం సమాప్నోషి తతోసి సర్వః. సర్వాత్మకుడవగో కృష్ణ, ఇక్కడ అక్కడ అని కాక నాలుగు దిక్కులకు వ్యాపించిన నీ రూపమునకు సమస్త దిక్కుల నుండి నా నమస్కారములు. త్వం అమిత విక్రమః, నీవు అపరిమిత పరాక్రమవంతుడవు, అధికమైన శౌర్యము కలవాడవు, సర్వత్రా వ్యాపించి ఉన్నావు కనుక సర్వస్వరూపుడు నీవే అయి ఉన్నావు. సఖేతి మత్వా ప్రసభం యదుక్తం హే కృష్ణ హే యాదవ హే సఖేతి అజానతా మహిమానం తవేదం మయా ప్రమాదాత్ ప్రణయేన వాపి ఇచ్ఛాపహాసార్థ మసత్కృతోసి విహారశయ్యాసన భోజనేషు ఏకోధవాప్యచ్యుత తత్సమక్షం తక్షామయే త్వామహమప్రమేయం. ఓ అచ్యుత కృష్ణ, నీ యొక్క పవిత్రతను తెలిసికొనలేక అజ్ఞానము వలన స్నేహమనడి చనువు వలన సన్నిహితునిగా తలంచి ఓ కృష్ణ, ఓ యాదవ, ఓ సఖా అనుచు ఒక సామాన్య వ్యక్తితో ప్రవర్తించినట్లు ప్రవర్తించి తిని. విహారమునకేగినప్పుడు, పరుండునప్పుడు, భోజనములు చెయ్యునప్పుడు, ఒంటరిగానున్నప్పుడు, అందరితో కలిసి ఉన్నప్పుడు గాని పరిహాసముగా అమర్యాదగా ఏవైనా అపరాధములను చేసినట్లయితే ఓ అగమ్యుడా, ని నన్ను క్షమింపుమని ప్రార్థించుచున్నాను. నీ గొప్పతనము తెలియక నీతో అతి చనువుగా ఉన్నాను అని బాధపడుతున్నాడు. కానీ అర్జునుడు భగవానుని ప్రేరణ లేనిదే అలా జరుగుతుందా చెప్పండి? ఆధ్యాత్మిక విషయాల శక్తి అలాంటిది. మనలో పరిపక్వత ఏర్పడినప్పుడు అప్రయత్నంగానే ఒక సద్గురువుని కలుస్తాము. ఆయన అభిమానంతో కూడిన దయాహృదయంలో స్థానము పొందటము జరుగుతుంది అని చెప్తాం కదా. అలాగే అర్జునులో గల సర్వ విషయ సమర్థతే భగవానునితో సాన్నిహిత్యము కలిగి ఉండుట అనేది సంభవించినది.
పితాసి లోకస్య చరాచరస్య త్వమస్య పూజ్యశ్చ గురుర్గరీయాన్ నత్వత్సమోస్త్వభ్యధికః కుతోన్యో లోకత్రయేప్య ప్రతిమ ప్రభావ. మూడు లోకములయందు సాటిలేనట్టి ప్రభావము గల ఓ కృష్ణ, ఈ సృష్టికంతటికీ చరాచర లోకములకు తండ్రివి, పూజ్యుడవు, సర్వశ్రేష్ఠుడవైన గురుడవు. ఈ మూడు లోకములయందును నీతో సమానమైన వారెవ్వరునూ లేరు. ఇక నిన్ను మించిన వారు మరి ఒకరు ఎట్లుండును? ఈ ప్రకారము ప్రార్థన చేసిన తరువాత అర్జునుడు సాష్టాంగ నమస్కారములు చేయుచు తన తప్పులను క్షమింపుమనుచు వేడుకొనుచున్నాడు. త్రికరణములతో పెద్దలకు ఈ విధంగా సాష్టాంగ నమస్కారము చేయవలెను అనే పద్ధతి మనకు తెలియజేయుచున్నట్లున్నది. తస్మాత్ ప్రణమ్య ప్రణిధాయ కాయం ప్రసాదయే త్వామహమీశమీడ్యం పితేవ పుత్రస్య సఖేవ సఖ్యుః ప్రియః ప్రియాయార్హసి దేవ సోఢుం. కనుక ఓ కృష్ణ, నా శరీరమును నీ పాదముల దగ్గర వ్రాలునట్లు చేసి సాష్టాంగ నమస్కారములు చేయుచున్నాను. పూజింపదగిన వాడవు, సర్వేశ్వరుడు అగు నిన్ను ప్రార్థించుచున్నాను. దేవా, కుమారుని తప్పులను తండ్రి, స్నేహితుని తప్పులను స్నేహితుడు, భార్య యొక్క తప్పులను భర్త క్షమించునట్లు నా యొక్క తప్పులను క్షమించుము. ఏదైనా పొరపాటు చేసినప్పుడు త్రికరణ శుద్ధిగా మనో వాచా కర్మణ అని ఈ తప్పులు మరలా ఎప్పుడూ చేయకూడదు అనే నిర్ణయం తీసుకుని క్షమాపణ అడిగినప్పుడు భగవానుడు మనలను తప్పకుండా క్షమిస్తాడు. అదృష్టపూర్వం హృషితోస్మి దృష్ట్వా భయేన చ ప్రవ్యధితం మనో మే తదేవ మే దర్శయ దేవరూపం ప్రసీద దేవేశ జగన్నివాస. ఓ దేవా, ఇంతకు పూర్వము ఎప్పుడూ చూడనట్టి విశ్వరూపమును చూచి ఎంతో సంతోషించిన వాడనైతిని. కానీ అంతటి శక్తిని తట్టుకోలేక భయము కూడా కలుగుతోంది. కనుక ఇంతకు ముందు వరకు నేను చూచుచున్న ఆ ప్రసన్న రూపమునే నాకు చూపుము. ఓ దేవదేవా, జగదాధారా, నన్ను అనుగ్రహింపుము.
కిరీటినం గదినం చక్రహస్తం ఇచ్ఛామి త్వాం ద్రష్టుమహం తథైవ తేనైవ రూపేణ చతుర్భుజేన సహస్రబాహో భవ విశ్వమూర్తే. ఓ కృష్ణ, నేను ఇంతకు పూర్వము నిన్ను చూచునట్టి కిరీటము గదా చక్రము ధరించిన రూపమును చూచుటకు కోరుచున్నాను. అనేక హస్తములు గల జగద్రూప, నాలుగు భుజములు గల ఆ పూర్వరూపమునే ధరించుము. శ్రీ భగవానువాచ మయా ప్రసన్నేన తవార్జునేదం రూపం పరం దర్శితమాత్మయోగాత్ తేజోమయం విశ్వమనంతమాద్యం యన్మే త్వదన్యేన న దృష్టపూర్వం. శ్రీకృష్ణ భగవానుడు ఈ విధముగా చెప్పుచున్నాడు. అర్జున, నీపై గల ప్రేమానుగ్రహమున నా యోగ శక్తి ప్రభావముతో పరిపూర్ణము, విశ్వవ్యాప్తము, అనంతము అయిన ఈ విశ్వరూపమును నీకు చూపించి తిని. ఇట్టి ఈ విశ్వరూపమును నీవు తప్ప ఇంతకు పూర్వము ఎవ్వరూ చూడలేదు. నా యోగ శక్తి వలన నీకు చూపించుట వలన నీవు చూచే అవకాశం కలిగినది. నవేదయజ్ఞాధ్యయనైర్నదానైః న చ క్రియాభిర్న తపోభిరుగ్రైః ఏవం రూపః శక్య అహం నృలోకే ద్రష్టుం త్వదన్యేన కురు ప్రవీర. కురువంశశ్రేష్ఠుడవగు అర్జున, ఈ నా విశ్వరూపమును నీవు తప్ప మరి ఒకరు ఎవరునూ ఈ మానవలోకమున చూచి ఉండలేదు. నా అనుగ్రహముచే నీవు చూడగలిగితివి. వేదములను చక్కగా నేర్చుకొని పఠించుట వలన గాని, హోమములు చేసినందువలన గాని, అనేక దానములచే గాని, తపస్సులచే గాని ఈ ఈ అదృష్టము లభించదు అని చెప్పబడినది. మాతే వ్యథా మా చ విమూఢభావో దృష్ట్వా రూపం ఘోరమీదృంగ్మమేదం విపేతభీః ప్రీతమనః పునస్త్వం తదేవ మే రూపమిదం ప్రపశ్య. నా విశ్వరూపమును చూచి నీవు భయపడవద్దు. నీవు ధైర్యవంతుడవు, ప్రశాంతమైన మనస్సు కలవాడవు. నీవు నా పూర్వరూపమునే మరలా చూచెదవు.
సంజయ ఉవాచ ఇత్యర్జునం వాసుదేవస్తథోక్త్వా స్వకం రూపం దర్శయామాస భూయః ఆశ్వాసయామాస చ భీతమేనం భూత్వా పునః సౌమ్యవపుర్మహాత్మా. సంజయుడు ధృతరాష్ట్ర మహారాజునకు ఇట్లు చెప్పుచున్నాడు. ఓ మహారాజా, ఈ విధముగా శ్రీకృష్ణుడు అర్జునుని ఓదార్చి తన పూర్వరూపమును చూపెను. మహాత్ముడగు శ్రీకృష్ణుడు మరల తన శాంతమైన రూపమును ధరించి భయపడిన అర్జునును ఓరడించెను. అర్జున ఉవాచ దృష్ట్వేదం మానుషం రూపం తవ సౌమ్యం జనార్దన ఇదానీమస్మి సంవృత్తః సచేతః ప్రకృతిం గతః. ఓ కృష్ణ, ప్రశాంతమైన ఈ మానవ రూపమును చూచుట వలన నా మనస్సు ప్రశాంతముగా ఉన్నది. ఇప్పుడు ఎటువంటి అలజడులు లేకుండా ఉన్నాను. శ్రీ భగవానువాచ సుదుర్దర్శమిదం రూపం దృష్టవానసి యన్మమ దేవా అప్యస్య రూపస్య నిత్యం దర్శిన కాంక్షిణః. భగవానుడు ఈ విధముగా పలుకుచున్నాడు. ఇంతకు ముందు నీవు చూసిన ఈ విశ్వరూపమును చూచుటకు ఎవ్వరికీ సాధ్యము కాదు. ఈ పవిత్ర రూపమును చూచుటకు దేవతలు కూడా ప్రతిరోజు కోరుతూ ఉంటారు. నాహం వేదైర్న తపసా న దానేన న చేజ్యయా శక్య ఏవం విధో ద్రష్టుం దృష్టవానసి మాం యథా. ఇంతకు ముందు చెప్పిన విషయాన్ని మరలా చెప్పుచున్నాడు. వేదైః తపసా దానేన ఇజ్యయా, నీవు చూచిన ఈ రూపమును చూచుటకు వేదాధ్యయనము చేతను తపస్సు చేతను దానములు చేసినను హోమములు చేసినను సాధ్యము కాదు. భక్త్యా త్వనన్యయా శక్య అహమేవం విధోర్జున జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన ప్రవేష్టుం చ పరంతప. అర్జున, ఇట్టి రూపమును చూచుటకు అనన్యమైన భక్తిభావము చేతనే పూర్తిగా తెలుసుకోవడానికి సాధ్యమవుతుంది. అనన్య భక్తి చేతనే నన్ను పొందుటకును, అనగా నా సాయుధ్యమును పొందుటకు సాధ్యమగును.
మత్కర్మ కృన్మత్పరమో మద్భక్తః సంగవర్జితః నిర్వైరః సర్వభూతేషు యః స మామేతి పాండవ. ఈ శ్లోకం మహామంత్రము వంటిది. ఈ గొప్ప శ్లోకం గీత యొక్క పూర్తి సారాంశంగా చెప్పబడింది. భగవద్గీతను పారాయణ చేయు భక్తులు ఈ శ్లోకమును భావయుక్తంగా మూడుసార్లు చదివే అలవాటులో కూడా ఉంది. ఈ శ్లోకంలో చెప్పిన విధముగా జీవితమును నడిపించుకోగలిగితే భగవానుని అనుగ్రహమును సంపాదించుకోవచ్చు. అర్జున, ఎవరైతే నేను చెప్పిన విషయాలను అనుసరించి వ్యవహారములను ఆచరిస్తూ సమస్త కర్మలను నాకే సమర్పిస్తారో, ఏ భక్తుడైతే భక్తిభావంతో నా సంబంధమైన పనులనే చేస్తాడో, లౌకిక వ్యవహారిక విషయాలపై ఆసక్తి తగ్గించుకుని ఏ ప్రాణికి హాని కలిగించకుండా సర్వప్రాణులయందు ద్వేషము లేకుండా ప్రేమ కలిగి ఉండును, వాడు నావాడిగానే ఉంటాడు. ఎస్స మామేతి పాండవ, అతడు నన్నే పొందుతాడు. ఈ పద్ధతిని మనందరినీ అనుసరించమన్నాడు. హరి ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే విశ్వరూప సందర్శన యోగో నామ ఏకాదశోऽధ్యాయః. హరి ఓం.